ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి కేవలం 2 మరియు 6 పళ్ళతో ఉన్నటువంటి మరి గోధుమ పుల్ల ఒంగోలు కోడలు ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి. సేద్యపు ఒంగోలు కోడలు. మరి వీటి రేట్ వివరాలు అలాగే మరి వీటి సేద్య పండ్ల వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి కలబాగలు అయితే చూస్తున్నారు. మరి ఏనా మనమేనా? ఏం చెప్తున్నా కడి రేటు?
1,15,000.
1,15,000 ఫ్రెండ్స్. మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నా. మరి పళ్ళు?
పళ్ళు 4 6.
4 6 పళ్ళ? ఏది నాలుగునా?
ఇది 4.
ఫ్రెండ్స్ మరి ఎడమ వైపుగా 4 పళ్ళతో కుడివైపుగా 6 పళ్ళతో ఉన్నాయట. మరి సేద్యపు కోడలే కదా? ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు జిల్లా కోడుమూరు మండలం వెంకటగిరి.
వెంకటగిరి, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులం.
వ్యాపారమా?
మొదటిసారి రావడం.
ఈ వారమేనా మొదటిసారి రావడము? అవునవునా.
రైతులమే.
రైతులట. మరి మొదటిసారి మన Yemmiganur మార్కెట్లకి అయితే రావడం జరిగింది. మరి కోడలు పట్టుకొని వచ్చి వారిని మంచి దిట్టమైన కోడలు. గెలం భరోసా బాగున్నాయనా?
రెండు వైపులా కట్టి చూపిస్తాం.
అంతే అండి. ఫ్రెండ్స్ మరి నేరుగా వీటి లొకేషన్ వెళ్తే మరి వీటి చేతే పన్ను రెండు సైడ్లో వస్తాయట. మరి చేతే పన్ను చూసినాక కూడా మన డబ్బులు చెల్లించవచ్చు మనకు అన్న తెలియజేస్తున్నాడు. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. మీ నెంబర్ చెప్పున?
93.
93 90 63.
63. 48.
48.
84.
84. ఎంతంటే రేటు?
1.15, 1,15,000.
1.15 అంటే మరి ఫిక్స్ రేట్ ఒకటి పైనే, మినిమం 1.5 పైన.
లక్ష అనుకో.
మినిమం లక్ష పైన వస్తే అటు ఇటు వస్తారు, బేరం మాట్లాడుకోవచ్చు. అవునవును, రైట్. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి మరి ఈ విధంగా ఉండే మన కొడలు అయితే మంచి గ్యారంటీ గురించి చేసి లేదు లేదు తన్నదిలే. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.